Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. దేవుడు చెప్తున్నాడు, నా నామమున ఏది అడిగినా చేస్తాను అంటున్నాడు. యేసయ్య నామములో మనం ఏది అడిగినా అది చేస్తాడంట. కాబట్టి చేస్తాడు కాబట్టి చేసేసినట్టుగా మనం చూడగలగాలి. చేతును అంటున్నాడు, ఇంకా తిరగలేదు ఆయన మాటకి. కాబట్టి మనం ఏదైనా అడిగామంటే అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్మాలి. ఆయన చెప్పినవన్నీ చేసేసాడని చెప్పి నమ్మాలి. ఎందుకంటే ఆయన అంత నమ్మదగిన వాడు. విశ్వసిందాం. ఏది అడిగినా చేస్తానన్నాడు. ఆలోచించుకుని దేవుణ్ణి అడుగుదాం. స్తోత్రం దేవా, ఎదిగో నీ నామమున పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి, ఆత్మ వరముల చేత నింపండి, నీ పరిచర్యలు వాడుకోండి. ఇక్కడ ఉన్న వారందరిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క హృదయ వాంఛలు తీర్చినందుకు వందనాలు. ప్రతి వారిపై నీ అభిషేక ఆత్మను కుమ్మరించినందుకు వందనాలు. ప్రతి వారి జీవితంలో ఊహించని శక్తినిచ్చినందుకు వందనాలు. యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.